నమస్తే అన్న, అందరికీ నమస్కారం. యుఏఈలో వర్క్ సైట్లో పనిచేస్తూ ఉన్న సమయంలో ప్రమాదానికి గురైన కార్మికుడికి 1.5 మిలియన్ల దిరామ్స్ పరిహారం అందనుంది. ఈ మేరకు అబుదాబి కాసేషన్ కోర్టు తీర్పును వెలువరించింది. వర్క్ సైట్లో భద్రతాపరమైన నిబంధనలు అమలు చేయడంలో యాజమాన్యం విఫలమైందని చెప్పేసి కోర్టు ఆగ్రహం వ్యక్తం చేసింది. కాగా ప్రమాదానికి గురైన కార్మికుడు తనకు జరిగిన నష్టానికి 15 మిలియన్ల దిరామ్స్ పరిహారం కోరుతూ ముందుగా యాజమాన్యం పైన సివిల్ కేసు వేశాడు. కేసును విచారించిన Abu Dhabi first instant court కార్మికుడికి అనుకూలంగా తీర్పునిచ్చింది. తనకు జరిగిన నష్టానికి 1.1 మిలియన్ దిరాంసులు చెల్లించాలని కంపెనీ ఆదేశించింది. అయితే ఈ తీర్పు పైన సంతృప్తిగా లేని కార్మికుడు అప్పీల్ చేసుకున్నాడు. దాంతో కేసును విచారించిన Abu Dhabi court of causation పరిహారం డబ్బును 1.5 మిలియన్ దిరాంసుకు పెంచుతూ సెప్టెంబర్ 10వ తేదీన తీర్పును ఇచ్చింది. అంటే 15 లక్షల దిరాంసును అతడికి అందజేయాలని చెప్పేసి తీర్పునిచ్చిందనమాట. అలాగే ఎక్కడైనా సరే కానీ సైట్లలో పనిచేస్తూ ఉన్న మన భారతీయులు చాలా జాగ్రత్తగా ఉండండి. ఏదైనా మనం పనిచేస్తూ ఉన్నప్పుడు మనం ప్రమాదానికి గురైతే కానీ ఇలా కోర్టుకు వెళ్ళి పోరాడే స్తోమత కూడా మనకు ఉండదన్నమాట. కాబట్టి వాళ్ళకు ఆయా దేశాలకు సంబంధించిన ఎంబసీలు సపోర్ట్ చేస్తే కానీ వాళ్ళైతే కోర్టుకు వెళ్ళి ఫైట్ చేసి పరిహారం పొందలేరన్నమాట. కాబట్టి పని చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, ఎందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.